అందరూ వినండి. ఇప్పుడున్న సమాజ పరిస్థితులు చూస్తే సమాజంలో అసలు పరిస్థితులు అసలు బాగలేవు. మనం అంతకుముందు ఉన్న పరిస్థితులను చూసుకున్నట్లయితే తాగుబోతు జీవితాలు మనై వ్యర్థమైన జీవితాలు అనుభవించాం. నోట్లో ఏ మాట అయితే ఆ మాట బూతులు మాట్లాడాం. ప్రతిదీ పక్కన వాళ్ళ మీద గొడవ పడడానికి కూడా వెళ్ళాం. అలాంటి పరిస్థితిలో ఉన్న మనం ఇప్పుడున్న పరిస్థితిలో దేవుడి రక్తంలో కడగబడి సన్నిధికి వచ్చిన తర్వాత మన జీవితాలు అందరే మార్చుకొని ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈ లోక పరిస్థితులు చూస్తే ఇప్పుడు చాలా అసభ్యంగా వ్యర్థంగా పనిచేస్తూ ఉంది. కనుక మరలా మనం లోకంలో కలవకుండా, లోక పరిస్థితులు మనకు అంటకుండా, లోకమాన్యాల్లో మనకు అంటకుండా మనం బతకాలి. ఈ సమాజంలో చూసుకుంటే మనల్ని మాదిరిగా చూసుకొని అందరు బతికేటట్టు, ఇంకా మన దగ్గరికి వచ్చేటట్టు, మనల్ని చూసి మన బ్రతుకులను చూసి మారేటట్టు ఉండాలి. కానీ మనం సమాజ పరిస్థితుల్లో మళ్ళా కలవకూడదు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే వెధవ జీవితం అనుభవిస్తున్నట్టు మరలా ఆ పరిస్థితుల్లోనే మళ్ళా మనం వెళ్ళకూడదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు అందరూ గమనించాలి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. మన సమాజాన్ని, మన కుటుంబాలని, మన అందరిని మనం కట్టుకోవాలి. అందరినీ సరి చేసుకోవాలి. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరిని బట్టి ఎవరిని చెడుగా కాదు, కానీ వాళ్ళ ఉన్న పరిస్థితుల్లో నుండి కూడా మనం మార్చే పరిస్థితుల్లో మనం ఉండాలి. వెధవ జీవితాన్ని మనం మరలా మనం అనుభవించకూడదు.
అరే ఆగండిరా, అనేది నన్ను ఎదవా అంటున్నాడు.
నిన్ను కాదు, నన్ను అన్నది.
లేదురా, నన్ను అన్నాడు.
నన్ను అన్నది.
లేదు లేదు, నన్ను అన్నాడు ఎదవాని. ఏ ఎదవన్నారు ఎదవన్నాడు, నన్ను అన్నాడు.
కాదు, నన్ను అన్నది. ఎదవన్నారని ఎదవని.
నేను 10 మార్లు ఎదవని నన్ను అన్నాడు. నేను నిన్న లేదు, నన్ను అన్నాడు. అసలు మన ముగ్గురు అన్నాడు ఎదవలని. అతను అంతు తేలుద్దాం, దొరికాడు దొరక దొరక్క. హలో, అరే మామ రాండిరా, మనల్ని ఎదవ అన్నాడు, నన్ను అన్నాడు రా ముందు. ఎదవనైతే మాత్రం ఎదవని అంటాడా? ఎదవ అన్నాడు. మీరందరూ రండి, వాళ్ళు స్ప్రెడ్ చేయాలి, వాళ్ళు టీవీలో ప్రసారాల్లో సోషల్ మీడియాలో పంపించి అతను అంతు తేల్చాలి. మీరు రండి మామ, మీకు ఏది కావాలి డబ్బులు ఏదైనా నేను ఇస్తాను. నేను మిమ్మల్ని ఎదవన్నాడు, నిన్ను అన్నాడు, నన్ను అన్నాడు, నిన్ను అన్నాడు, అందరిని ఎదవన్నాడు. ఇతను అంతు తేల్చాలి.
నడుచుకుంటున్నారు ఏంది?
మమ్మల్ని ఎదవన్నాడు.
అయ్యా, మిమ్మల్ని ఎదవనలేదయ్యా.
ఏ మేము విన్నాం, మమ్మల్ని ఎదవన్నాడు. ఎప్పుడు దొరుకుతురా అని చూస్తాను.
వింటానే ఉన్నానయ్యా.
లేదు లేదు,
మిమ్మల్ని ఆయన ఎదవనలేదా?
మేము ఎదవన్నాడు, ఎదవన్నారు ఎదవని కూడా అన్నాడు.
ఆయన ఎవరికో చెప్పుకుంటున్నాడయ్యా.
ఏది పడితే అది అన్నాడు. అన్నాడు.
చెప్పుకుంటున్నాడు. మిమ్మల్ని
ఎవరు చెప్పాలా, మమ్మల్ని అన్నాడు, మమ్మల్ని అన్నాడు ఎదవని.
అన్నాడు.
లేదయ్యా, మిమ్మల్ని అనలేదు.
లేదు, మేము విన్నాం. మమ్మల్ని ఎదవంటాడా? మేము ఎదవనమా? తేలుస్తాం ఆయన సంగతి. దొరికింది ఇప్పుడు. ఎప్పుడు నుంచో దీని గురించి పక్కా ప్లాన్తో ఉన్నాం. ఇవాళ దొరికాడు. సోషల్ మీడియాలో దీన్ని స్ప్రెడ్ చేస్తాం, డబ్బులు ఇస్తాం, ఏది చేయాలంటే చేస్తాం. అతను మాత్రం మేము వదిలే సమస్య లేదు. ఎదవ అన్నాడు మమ్మల్ని. నువ్వు విన్నవా?
ఎదవన్నాడు.
నేను నేను వింటానే ఉన్నాను.
మేము విన్నాం. అన్నాడు, ఇంకా అన్నాడు, చాలా అన్నాడు, తేలుస్తాం అతనంతు. అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో కేవలం సమాజంలో జరుగుతున్న పరిస్థితులను వివరించడం కోసం మాత్రమే చేసినది. ఇది ఎవరినో కించపరచడానికో ఉద్దేశించి చేసినది కాదు. ఈ రోజున మా దైవజనుడు, మా ఆత్మీయ తండ్రి షాలేం రాజన్న గురించి మాత్రం చేసాం ఇది. మా ఆత్మీయ తండ్రి ఉండకపోతే మా జీవితాలు ఎలా ఉండేయో, ఇలా మేము ఏమైపోయాలో మాకే తెలియదు. ఈ రోజున సమాజంలో జరుగుతున్న కొన్ని పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎన్నెన్నో రకరకాలుగా వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కానీ ఇలా మా దైవజనుడు ఉండటం వల్ల మేము తండ్రిలో ఎదిగి ఇలా మార్చబడి ఇలా ఈ విషయంలో ఇలా మేము ఉన్నామంటే వందల మంది కాదు వేల మంది ఇలా మా జీవితాలు మార్చబడ్డాయి. సో దీనికి నిదర్శనం మా ఆత్మీయ తండ్రి మా యేసు ప్రభువుని నమ్ముకోవటం వల్లే మాకు జరిగింది. ఇలా ఎవరిని ఏ విషయంలో కించపరచడం లేదు. ఒకప్పుడు బూతులు మాట్లాడటం, ఏ విధంగా ఎలా మాట్లాడాలో మాకు తెలియదు. కానీ ఈ రోజున ఒక పద్ధతిగా, ఒక మాదిరిగా, ఒక మంచిగా, ఒక భాష విధానం మాట్లాడుతున్నామంటే కేవలం మా ఆత్మీయ తండ్రి ద్వారా మేము ఉండటం వల్ల నడుచుకుంటున్నాం. ఇలా ఒక స్త్రీ అయినా, ఏ స్త్రీ అయినా, హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఒక తల్లి, చెల్లి, అక్క మాత్రమే చూస్తాం. కానీ వేరే దురుద్దేశంతోనో ఇంకొక విధానంలో మేము చూడం. ఇలా మాకు అలా నేర్పారు మా దైవజనుడు. ఇలా ప్రతి విషయంలో మేము ఒక క్రమశిక్షణ పద్ధతి మాదిరి ఉందంటే ఇలా ఒక మాట అనాలంటే అనలేని పరిస్థితి మాకు నేర్పిన ఆ విధానం మాకు. సో మా దైవజనుడు అలాంటి మాటలు మాకు నేర్పుతాడు. జీవితాలు మార్చబడుతున్నాయి కానీ మీలాగా అనరాని మాటలని దాన్ని హైప్ చేసే విధానం మాది కాదు. ఇలా ప్రసారాల్లో మంచికి ముందుకు రావటం లేదు, చెడుకు మాత్రమే ముందుకు వస్తున్నాయి. అనరాని భాషలు కూడా దాన్ని హైప్ చేసుకుంటున్నారు. చిల్లర రాజకీయాలు అది, చిల్లర మాటలు అది, అది కరెక్ట్ కాదు. ఇలా సమాజాన్ని మార్చే క్రమంలో యేసయ్య ఏ మార్గం అనుసరించాడో దైవజనుడు షాలేం రాజన్న కూడా అదే మార్గం అనుసరించి ఆ మార్గాన్ని మాకు నేర్పడం జరుగుతుంది. దీన్ని మేము ఐక్యతగా పోరాడతాం. మమ్మల్ని అనొద్దు, మా మాదిరిగా చూడండి, మంచిని చూడండి, స్వీకరించండి. చెడుగా ఉంటే చెప్పండి, తప్పులేదు, మేము మార్చుకుంటాం. అంతేగాని దైవజనుడిని అనొద్దు. దైవజనుడు మాట్లాడే విధానం చూడండి, ఎప్పుడన్నా మాట దొర్లిందో పొర్లిందని ఎక్కడా కూడా ఏ విధమైన లక్షల మంది దాంట్లో మార్చబడ్డారండి. ఈ రోజున మాదిరిగా ఉన్నారు. మీరు దాన్ని ఓర్చుకోలేక ఈరోజు మాట్లాడుతున్నారు తప్ప మీకు దానిలో లేదు, మీకు మార్గం లేదు. ఇవాళ మేమందరం ఐక్యతగా ఎంతమంది కాదు వేల మంది, ఇవాళ కొద్ది మంది మీకు కనపడేది. ఇవాళ రండి, సన్నిధికి రండి, వస్తే మీకు అర్థమైంది ఏం జరుగుతుంది ఏందనేది. సో మేము మంచిగా మాదిరిగా ఉన్నాం. మా ఈ అవకాశాన్ని మంచిగా ఇచ్చినందుకు దైవజనుడికి, మాకు మా దైవజనుడికి ధన్యవాదాలు. Thank you, thank you so much.